హాయ్ అండి అందరికీ. ఈరోజు జొన్న దోశ చేస్తున్నాను. ఎలా అంటే జొన్నలు నానబెట్టకుండా మినప్పప్పు నానబెట్టి అలాగే జొన్న పిండి కలిపి చేస్తున్నాను అనమాట. నైటు ఇలాగా నానబెట్టేసుకోవాలి పిండి, ఉదయానికి బాగుంటుందన్నమాట. చక్కగా నాని రెడీగా ఉంటుంది. అలాగా చేసుకోవచ్చు. ఇంతకుముందు జొన్నలు నానబెట్టి చేశానండి, ఆ వీడియో కూడా ఉందన్నమాట. ఇప్పుడైతే నేను ఇలాగ పిండితోటి చేశాను. అంటే పిండితోటి కూడా ఇలా చేసుకోవచ్చు.
ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టేసానండి. ఈ విధంగా మిక్సీలో వేస్తున్నాను. మామూలుగా మినప్పిండి మిక్సీలో వేసుకొని తీసుకొచ్చి అలాగే రెండు కప్పుల జొన్న పిండి వేస్తున్నాను. అంటే ఇంకా మూడు కప్పులు కూడా వేసుకోవచ్చు. నేనైతే బాగా మెత్తగా కావాలని రెండు కప్పులు మాత్రమే వేస్తున్నాను. రెండు కప్పుల జొన్నలకి ఒక కప్పు మినపగుళ్ళు వేసాను అనమాట. ఎందుకంటే మిక్సీ జార్లో వేస్తున్నాను కదా అని చెప్పి కొంచెం జొన్నపిండి తక్కువే వేసాను. ఇంకో కప్పు కూడా వేసుకోవచ్చు. జొన్నపిండి అంతా వాటర్తో కలిపేసి ఆ తర్వాత మినప్పప్పు మిక్సీలో పట్టి ఇలాగ కలుపుతున్నాను. నైట్ కలిపి పెడుతున్నానండి. ఉదయానికి చక్కగా రెడీ అవుతుందన్నమాట. పిండి బాగుంటుంది. ఉదయమే ఇంకేం లేదు, కొంచెం ఉప్పు వేసేసుకొని కలుపుకొని మనం దోశలు వేసేసుకోవచ్చు. ఇంకేమీ కలపాల్సిన అవసరం లేదు. ఇంకా మనకి కావాలి అనుకుంటే కొంచెం బియ్యపిండి, అంటే ఒక రెండు స్పూన్లు బియ్యపిండి కలుపుకొని చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే కరకరలాడుతూ వస్తాయి. బియ్యపిండి కలపకపోయినా కూడా వస్తాయండి చక్కగా. రెండు స్పూన్లు కావాలంటే కలుపుకోండి. ఈ టైంలో కలుపుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి కలుపుదామండి, గట్టిగా ఉంది కదా. కొంచెం ఉప్పు అలాగే కొంచెం వాటర్ వేసేసి పిండిని దోశ పిండిలాగా రెడీ చేసేద్దాము. కొన్ని వాటర్ వేసేసుకొని కలుపుకోవటమే. దోశ బ్యాటర్ కలుపుకుంటాం కదా మనం, ఆ విధంగా చేసేసుకొని కొంచెం వాటర్ తీసుకొచ్చాను అనమాట వెళ్ళి. చక్కగా వస్తున్నాయండి దోశలు. జొన్న దోశలు చాలా నీట్గా వస్తాయన్నమాట. ఎప్పుడు జొన్న రొట్టె తినాలన్నా విసుకే కదండి, అలాగా చేసుకోవచ్చు అనమాట. అందులోకి నేను కొబ్బరి చట్నీ చేసేస్తున్నాను. కొబ్బరి ముక్కలు, పచ్చిమిరకాయలు, అలాగే కొన్ని పుట్నాలు యాడ్ చేసేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసేసి ఇంకా ఓన్లీ తాలింపు పెట్టడమేనండి. మిక్సీలో పట్టేసి ఇంకా తాలింపు పెడితే రెడీ అయిపోయినట్టే.
ఇందులోకి అలాగే ఆలూ కర్రీ కూడా రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే చట్నీకి తాలింపు పెట్టేద్దాము.
కొబ్బరి చట్నీకి తాలింపు పెడుతున్నాను. కొంచెం లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని మినప్పప్పు, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరకాయలు, కొంచెం కరివేపాకు వేసేసి కొబ్బరి చట్నీకి కొంచెం తాలింపు అయితే పెట్టేస్తున్నాను. తాలింపు రెడీ అయిపోయింది, వేసేస్తున్నాను. ఓకే, ఆలు కర్రీ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. చాలా సింపుల్ ఆలు కర్రీ చేస్తాను. కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, రెండు మిరగాయలు, అలాగే ఇందులో పచ్చిమిరకాయలు కూడా వేస్తున్నాను. అలాగే ఇలాగ పొడవుగా కోసుకున్న ఉల్లిపాయలు, ఇవన్నీ కొంచెం సేపు ఫ్రై చేస్తాను. కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మనం టిఫిన్ సెంటర్లో కూడా ఇలాగే కోస్తాం కదా పొడవుగా ఆలు కర్రీ చేయడానికి.
ఉమ్, అలాగే వస్తాయండి. బంగాళదుంప ఉడకబెట్టావా?
కాకపోతే అవి కిలోలు కిలోలు కొయ్యాలి, ఏమో రెండే, ఎక్కువ ఏం చేసి చూపిస్తానులే అని నేను కొంచెమే చేస్తున్నాను.
కొంచెం
ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి, ఎక్కువ ఏమి ఫ్రై అయిపోక్కర్లేదు, కొంచెం అలా అవుతే సరిపోతాయి. ఇంకా అందులోకి ఇదిగో ఆలుగడ్డ పక్కన పెట్టేసాను, ఉడకబెట్టేసి ఇంక ఇలాగ ఇందులో వేసుకోవడమే, సింపుల్గా చేసేస్తున్నాను.
ఆలుగడ్డ ఆలుగడ్డ ఉడకబెట్టావా?
ఇందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం అంటే రుచికి సరిపడా అన్నమాట, టేస్ట్ ఇది అంటారు, దీనికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. దోశ మీద వేసుకోవటానికి బాగుంటుంది అన్నమాట. అందుకని రెండు నిమిషాలు ఇలా ఉడికించేసి దింపేయడమే. ఇంకా దోశ రెడీ చేస్తాను. ఇలా ఉంటే కొంచెం దోశ మీద వేయడానికి బాగుంటుంది అన్నమాట, అందుకని అలా చేశాను. రెండు నిమిషాలు ఉడకనిద్దాము. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఆపేసి పెనం కడిగి తీసుకొస్తా, కొత్త పెనం తీసుకొస్తాను. కడిగేసి ఇది అప్పుడు దాకా పక్కన పెట్టేద్దాం. వచ్చాను. ఇది పన్ను చేసిన పెనం అనమాట. పన్ను చేసి పక్కన పెట్టాను. ఓన్లీ వాటర్ తోటే కడిగా. ఇప్పుడు నేను స్టవ్ మీద పెడుతున్నాను. స్టవ్ ఇలా అయిపోతుంది పెనాలు పన్ను చేయడం వల్ల స్టవ్ క్లీన్గా ఉండట్లేదు. ఊరికే పన్ను చేయడమే సరిపోతుంది కదా పెనాలు, అందుకని స్టవ్ మీద ఏదో ఒకటి పడుతూనే ఉంది, నేను శుభ్రం చేస్తూనే ఉన్నాను. ఇది వేడవ్వాలండి కొంచెం. ఇదిగోండి వాటర్తో కడిగి తీసుకొచ్చా నేను, సబ్బు ఏం పెట్టలేదండి. ఎందుకంటే ఈ పెనాలు మనం ఆల్రెడీ సబ్బు పెట్టి కడిగి క్లీన్ చేసి పన్ను చేసిన తర్వాత వేరే వాళ్ళకి పంపించే పెనం అండి ఇది. అది పెడుతున్నాను. ఓన్లీ వాటర్తో కడిగి పెట్టా. కొంచెం వేడవ్వనివ్వండి, మనం జొన్న దోశ చేద్దాం. ఇదిగోనండి టిష్యూ పేపర్ తోటి తుడిచాను కదా, తుడిచేసి ఇదిగో మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. అంటే మీరు పెనం ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇలాగే చేసుకోవాలి. ఆయిల్ వేసేసి ఇదిగో కర్ర మన దగ్గర ఇది ఉంటుంది కదా, క్లాత్ కడతాను కదా, ఇది నల్లగా అయింది ఏంటి అనుకో, ఆయిలే అది, ఏమీ లేదు. ఇలాగా చూడండి ఈ విధంగా అన్నమాట. బాగా కొంచెం సేపు బాగా రఫ్ చేస్తాను ఇట్లా. మీకు కూడా ఉపయోగపడుతుంది కదా పెనాలు తీసుకున్న వాళ్ళకి అన్నట్టుగా నేను చూపిస్తున్నాను. ఇది సిమ్లో పెట్టేసి ఆ స్టవ్ అయితే ఆయిల్ వేసాను చూడండి, బాగా రఫ్ చేస్తాను. కొంచెం వేడి ఎక్కువ ఉందనుకోండి స్టవ్ ఆపేద్దాం. బాగా వేడి ఎక్కువ ఉందంటే బాగా వేడి మీద వేయకండి. ఇదిగో ఇలాగా చూడు, ఆయిల్ చూపించండి ఇక్కడ, ఆయిల్ ఇలా ఉండాలన్నమాట. ఆయిల్ కనబడుతుంది కదా, ఇదిగో ఇట్లా అది ఆయిల్ అలా వేసి ఇదిగో ఇలాగా ఈ క్లాత్ పెట్టి ఇలా రుద్దాలన్నమాట. కనీసం పది నిమిషాలు పదిహేను నిమిషాలు బాగా ఇలా రుద్ది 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 అప్పుడు దోశ వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ టైం మీ ఇంటికి వస్తుంది కదా అలాగా. ఒకవేళ మీరు పక్కన పెట్టేసి ఓ కొన్ని రోజుల తర్వాత వాడి అప్పుడు కూడా దోశ రావట్లేదు అనుకోండి, పెనం కడిగేసుకున్న తర్వాత ఈ విధంగా చేసుకోండి. చక్కగా రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఇలా కర్ర తీసుకొని, కర్ర అయినా క్లాత్ అయినా ఏదో ఒకటి, క్లాత్ అయినా ఆయిల్లో తడిపేసి ఇలాగా కొంచెం ఇలా రుద్దండి. ఒక పది పది నిమిషాలు రుద్దండి ఇలాగ. చూసారు కదా. ఇప్పుడు దోశ వేద్దాం. ఇది వేరే వాళ్ళకి పంపించిన పెనము, పన్ను చేసిన పెనము, పక్కన పెట్టిన పెనం అన్నమాట. ఇది వాళ్ళకి పంపిస్తూ పంపిస్తూ నేను తీసుకొని ఇది కడిగాను, వాటర్ పెట్టి కడిగానండి. చూసారుగా, టిష్యూ పేపర్ తోటి తుడిచా, తర్వాత దీంతో ఇలా రుద్దుతున్నాను. ఇప్పుడు మనం దోశ వేద్దాం, చూద్దాం ఇప్పుడు వస్తుందో రాదో. నేను మీతో పాటే చూస్తున్నాను అనమాట. చూద్దాము. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం టిష్యూ పేపర్ పెట్టి తుడుద్దామండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి ఇలాగా బాగా రుద్దాం కదా. పెనం అయితే వేడిగానే ఉందండి. చూద్దాం, ఇప్పుడు వేసి చూద్దాం. ఫస్ట్ కొంచెం చిన్నది వేసి చూద్దామండి. మీరైనా సరే కొంచెం అలాగా చిన్నది వేసుకోండి ఇంటికి రాగానే. అందులోనే ఇది జొన్న దోశ కదా, మరి వస్తుందో రాదో చూద్దాం. చిన్నది ఇలా వేస్తున్నాను అనమాట, కొంచెం లావుగానే, ఎక్కువ తిప్పను, ఫస్ట్ దోశ కదా అందుకని. కొంచెం ఫ్రై అయిన తర్వాత తీస్తాను. ఇదిగోనండి, తీసి చూద్దాము వస్తుందో లేదో అసలు. అబ్బా భలే వస్తుందండి. ఇదిగో చూసారా, ఇలా వచ్చేస్తుంది అనమాట. అలాగా క్లాత్ తోటి రఫ్ చేసుకోవాలండి ఇంటికి వచ్చిన తర్వాత. వేడి ఎక్కువైంది కదా, స్టవ్ ఆపేస్తున్నాను. ఇది పక్కన పడేద్దాము. ఇప్పుడు మామూలుగా పెద్ద దోశ వేస్తాను. శుభ్రంగా తుడిచేసి. ఇది కర్ర నల్లగా ఉందని అనుకోవద్దు, ఆయిలేనండి, ఏం లేదు అది. ఇదిగో ఇలాగ కొంచెం ఇలా రుద్దాము అంటే, ఎందుకంటే కొత్త కదండి అందుకని. ఒక్కొక్కసారి మీరు మూలకు పెట్టేస్తూ ఉంటారు, కొన్ని రోజుల తర్వాత ఎప్పుడో దోశ వేసుకుంటారు. అప్పుడు కూడా ఈ విధంగా చేసుకుంటే దోశలు అయితే చక్కగా వస్తాయండి. ఇలా రుద్దిన తర్వాత కొంచెం టిష్యూ పేపర్ పెట్టి మళ్ళీ తుడిచేద్దాం. కొంచెం తుడుద్దాం, ఆయిల్ ఉంటే పలచగా తిరగదు కదా దోశ, అందుకని తుడుస్తున్నా అంతే, అంతకంటే ఏం లేదు. మీరు లావుగా వేసుకునేలాగా ఉంటే ఇలా తుడాల్సిన అవసరం లేదు. ఆ కర్రతోటి ఇలాగ రుద్దిన తర్వాత వేసేసుకోవచ్చు, ఆయిల్ ఉన్నా పర్వాలేదు లావుగా వేసుకుంటే. ఆయిలే ఇదంతా, మురికి ఏమి కాదు.
అది ఇప్పుడు పెద్ద దోశ వేద్దాం. ఎంత వేడిందో చూస్తా. స్టవ్ కొంచెం వేడి బాగానే ఉంది. ఇంకొంచెం నీళ్లు వేస్తాను నేను. మీరు మాత్రం నీళ్లు వేసుకోకండి, ఎందుకంటే కొత్తది కదా, మీకు కొంచెం అలవాటు ఉండదు. నేనంటే మా టిఫిన్ సెంటర్లో ఎప్పుడు చేస్తూనే ఉంటా కాబట్టి పర్వాలేదు. మీరు మరీ అంత వాటర్ వేసి ఏం తుడవకండి. తుడిచేసాను, ఎక్కువ వేసేసా పిండి, కొంచెం పెద్దది వేద్దామని, పెద్ద దోశ చేద్దామని. ఇది గరిటె పెద్దగా ఉంది కదా, ఎక్కువ వచ్చేసింది. ఇంకొంచెం తక్కువ వేసుకోవచ్చు చక్కగా. ఆపాను కదండి, మళ్ళీ వెలిగిస్తున్నాను. తర్వాత దీని మీద ఆయిల్ వేస్తున్నాను. ఇదిగో కర్రీ కూడా దీని మీద కొంచెం పొడేద్దాము. దోశ పొడేసి ఆ తర్వాత కర్రీ పెడతాను. దోశ పొడి డబ్బా తీసుకొస్తా. దీని మీద కొంచెం దోశ పొడి వేస్తున్నాను. ఆ తర్వాత ఈ కర్రీ పెడదాం దీని మీద. అది కొంచెం ఎర్రగా కాలిన తర్వాత, అంటే ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీద్దాము ఒక ప్లేట్లోకి. చూద్దాం, ట్రై చేద్దాం వస్తుందేమో. ఇదిగోనండి ఇలా వస్తుంది. బాగుంది కదా, కలర్ కూడా చక్కగా వచ్చింది. మీకు కరకరలాడుతూ రావాలంటే మాత్రం కొంచెం ఇందులో బియ్యం అన్నా, అంటే నానబెట్టుకునేటట్టయితే బియ్యం వేసుకోవాలి, లేదంటే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవాలన్నమాట. అది కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకున్నారంటే కరకరలాడుతూ వస్తాయి చక్కగా. ఇది తీస్తున్నాను నేను. ఇంకా కొత్త పెనం మీద దోశ అండి. ఇదిగోనండి ఈ విధంగా వచ్చింది. తప్పకుండా వస్తాయండి దోశలు అయితే. కొంచెం నేను చెప్పినట్టుగా చేసుకోండి, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ వాడుతున్నాం కదా పెనము, ఇనప పెనాలు, అందుకని కొన్ని రోజుల తర్వాత మనం ఎలా చేసినా కానీ చక్కగా వస్తాయి దోశలు. అలాగే ఇంకో దోశ చేద్దామండి, ఇంకొక దోశ చేద్దామండి. ఇదిగో ఎర్రకారం వేసి చేద్దాం ఇంకో దోశ.
ఇలా తుడిచేసి, కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, మనం పొడి కూడా వేసాం కాబట్టి ఇలా తుడుచుకోవాలి. తుడిచేసి, ఏంటో ఇవన్నీ మాకు తెలీదా ఏంటి నువ్వు చెప్తున్నావు అని అనుకోకండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి తెలుసుకుంటారు, ఎవరో ఒకళ్ళు ఉంటారు అంతే. అందరికీ తెలిసిన విషయాలే కదా ఇవన్నీ. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తా. ఒక స్పూన్ కావాలి, స్పూన్ తెచ్చుకుంటా. వేద్దాం దీని మీద. సరిపోయిద్ది ఇది, నేను కొంచెమే తెచ్చాను, ఎక్కువ కావాలేమో. దీని మీద కొంచెం ఆయిల్ వేస్తే ఇలాగ మొత్తం చేయడానికి బాగుంటుంది. సరిపోయిద్ది ఇది, ఇంకొంచెమైనా చాలులే. ఎర్ర కారం దోశ, ఎక్కువ కారంగా ఉంటే మళ్ళీ తినరు కదా, అందుకని ఇంకా ఇట్లా కొంచెం వేస్తున్నాను. దీని మీద కూడా కర్రీ కర్రీ పెడతాను, ఆలు కర్రీ. ఇంకొంతసేపు పెట్టానంటే ఇది మాడిపోద్ది, కలర్ మారిపోద్ది, అందుకని తొందర తొందరగా పెడుతున్నాను. ఆయిల్ కొంచెం వేస్తా, స్టవ్ తగ్గించుకుంటా. కొంచెం ఆయిల్ వేద్దాం. ఏంటో ఏమో ఇంత ఆయిల్ వేస్తుంది అనుకుంటారా ఏంటో, చూస్తానికి బాగుంటుందని వేసా.
స్టవ్ సిమ్లో పెట్టావా?
తగ్గించా స్టవ్, అయినా కానీ తొందరగా ఎర్ర కాలిపోతుంది, తీసేయాలి. అమ్మోయ్ అండి, ప్లేట్లో పెట్టేస్తున్నా.
ఎల్లో కలర్ చీర, ఎల్లో కలర్ ప్లేట్.
అది సంగతి. ఇంకొకటి ప్లెయిన్ దోశ కూడా చేస్తా, ఇది పక్కన పెడతాను.
చట్నీ బాగుంది. ఏ ఇంకో దోశ, ప్లెయిన్ దోశ.
ప్లెయిన్ దోశ చేస్తా ఒకటి. స్టవ్ చల్లగానే ఉందండి, అది పెనం కొంచెం చల్లగా ఉంటేనే ఈ గరిటె తిరిగిద్ది అనమాట, లేదంటే అంటుకుపోయి గరిటెతో పాటే పిండి వచ్చేస్తుంది. అది సంగతి. తక్కువ వేద్దాం, పలచగా వేయచ్చు.
దోశ వేసేటప్పుడు మాత్రం పెద్ద పెనం అయితే బాగుండు అనిపిస్తుంది, ఎందుకంటే నూనె వేసినా ఇవి పక్కకి పోకుండా ఉండడానికి అట్లా అనిపిస్తుంది. కానీ ఇంట్లో వాళ్ళకి చిన్నదే బెటరు,
చిన్న పెనం చిన్న పెనం పెట్టుకుంటే కొంచెం చిన్న దోశ వేసుకోవాలి.
చిన్నది వేసుకోవాలంతే ఏముంది అంతకంటే. కొంచెం ఫ్రై అవనిద్దామండి, ఒక్క నిమిషం ఆగుదాం. ఇదిగోనండి, ఇదైతే కొంచెం కరకరలాడుతూ వచ్చింది. కొంచెం బియ్య పిండి కూడా యాడ్ చేసుకుంటేనే అలాగా కరకరలాడుతూ వస్తాయి. కొంచెం లైట్గా ఒక రెండు స్పూన్లు అంతే, ఎక్కువేం కాదు. ఇదిగో ఇదిగోనండి జొన్న దోశ రెడీ అయిపోయింది. చక్కగా ఎలా కావాలంటే అలా వస్తుందండి. కరకరలాడుతూ కావాలంటే అలాగా, మెత్తగా కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇది కొబ్బరి చట్నీ, అలాగే రెడ్ చట్నీ కూడా చేశాను అనమాట దోశ మీద వేసుకోవడానికి. చక్కగా వచ్చాయండి దోశలు అయితే. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, హెల్త్కి కూడా మంచిదే కదా. మనం కొంచెం ఆయిల్ తక్కువ వేసుకొని తింటే చక్కగా హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. బాయ్ అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.